హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు మీరందరూ? నేనైతే బీన్స్ ఆలు కర్రీ అయితే చేస్తున్నానండి. మీరేం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే నాకైతే కర్రీస్ వండడం రాకపోతుండే. నా మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. ఆ 3 ఇయర్స్ నుంచి అయితే నాకు అసలు వంట చేయడం రాదు. ఇప్పటికీ కూడా పెద్ద వంట అయితే నేను చేయలేను. ఒక 5-10 మందికి అయితే నేను అస్సలు చేయలేను అన్నమాట. నాకు పెళ్ళైన కొత్తలో ఒక 2 మంత్స్ 3 మంత్స్కి మేము హైదరాబాద్కి వచ్చేసాము. వంటను వండాలంటే నాకైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసేదండి. కాకపోతే ఇంకా నేను మా ఆయన కొంచెం నాకు హెల్ప్ చేస్తుండే. టిఫిన్స్ అయితే బాగానే చేస్తుండేదాన్ని. వంటల వరకు వచ్చేసరికి నాకైతే అన్నం కూడా బాగానే వండుతునేదాన్ని. కర్రీ వరకు వచ్చేసరికి అయితే నాకైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసేది. ఎందుకంటే నాకు ఏది సరిగ్గా వేయడం రాదు, చేయడం రాదు. ఎలా ఉంటుందో ఏమంటాడో వండితే అన్నట్టుగా నాకైతే చాలా ఇది అనిపించేది. సో ఫైనల్గా అయితే నేనైతే వంట వేయడం అయితే నేర్చుకున్నాను. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని కర్రీస్ అయితే నాకు అసలు చేయడానికి రాదు. కొన్ని చేస్తాను, కొన్ని అయితే చేయను, కొన్ని అయితే మా వారే చేస్తారు. బీన్స్ ఆలు కర్రీ అయితే చేయడానికి అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలానే. మా పాప బర్త్డేకి అయితే మా అమ్మ వచ్చి అయితే వండింది. ఒకవేళ మేము మా అత్తగారింటికి వెళ్ళినా కూడా మా అత్తమ్మ కానీ మా నాన్నమ్మ కానీ ఎవరో ఒకరు చేస్తుంటారనమాట. నేనైతే చాలామంది ఉన్నప్పుడైతే వంటల దగ్గరికి అస్సలకే పోను. ఎందుకంటే చిన్న కొంచెం మన వరకైతే వండుకుంటాను. ఎందుకంటే ఇద్దరు ముగ్గురికైతే వండడానికి వస్తుంది, పెద్ద వంటలు అయితే చేయడానికి రాదన్నమాట. నేను హాస్టల్లో చదివాను. ఇంకొకటి నేర్చుకోవడం నాకు కొంచెం కష్టమైంది. మా అమ్మమ్మ కూడా నాకు అసలు నేర్పించేది కాదు. అసలు గ్యాస్ దగ్గరికి వెళ్తే ఎందుకు వెళ్తున్నావు అని అట్లా అనేదన్నమాట. అట్లా నాకు కొన్ని పనులు చేయడానికి కూడా రాదు. తర్వాత అయితే మెల్లమెల్లగా నేనే నేర్చుకున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తుందండి. సో మీరు నాలాగనే ఇబ్బంది పడ్డారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫైనల్గా అయితే మన కర్రీ అయితే రెడీ అవుతున్నది. చాలా అంటే చాలా బాగా కుదిరింది కర్రీ అయితే, చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గరం మసాలా అనేది నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ధనియాలు, చెక్క, అన్ని మసాలా గరం అవన్నీ వేసి మసాలా వేసి వేపుతానన్నమాట. చెక్క, ఇలాచి, సాజీరా, ఇంకా మసాలా ఐటమ్స్ అన్నీ వేసి అయితే నేను బాగా వేంపుకొని మిక్సీ అయితే పట్టుకుంటానండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను గరం మసాలా అనేది. ఫైనల్ అయితే కర్రీ అయితే ఇలా వచ్చేసిందండి.
నేను హాస్టల్లో చదువుకోవడం వల్ల నాకైతే కర్రీ చేయడానికి అసలు ఏం పనులు కూడా చేయడానికి రాలేదు. ఇప్పటికి కూడా కొన్ని కొన్ని పనులు అయితే రావండి నాకు. మీరు కూడా నాలాగనే ఇబ్బంది పడుతున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. లైక్ చేయండి friends. Thank you for watching.